Welcome to Vani's World. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఎగ్ దోశ ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని రెండు గరిటెలతో నేను పిండిని వేసాను అన్నమాట. దోశల పిండి ఉంటుంది కదా, అది ఒక మినుముకి రెండు బియ్యం వేస్తాను అన్నమాట, పచ్చి బియ్యం. అవి నానబెట్టేసి ఒక ఐదు ఆరు గంటలు పిండి చేసేసుకొని గ్రైండర్లో వేసేటప్పుడు కొంచెం మరమరాలు గుప్పెడు వేసేస్తానన్నమాట. లేదా అటుకులు కూడా వేసి నానబెట్టి వెంటనే ఈజీగా నానిపోతాయి. పది నిమిషాలు నానబెట్టి వేసేయటమే. సో ఇప్పుడు పైన ఒక ఎగ్గు వేసాను అన్నమాట. దాన్ని స్ప్రెడ్ చేసి అట్లాగే పచ్చి కారం ఉంటుంది కదా, అది కూడా వేసి స్ప్రెడ్ చేసేసి కొంచెం కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని కాలిందో లేదో తిప్పుతూ చూసి మీడియం లో టు మీడియం పెట్టుకోవాలన్నమాట. ఫ్లేమ్ ఎక్కువ హైలో పెట్టకూడదు, స్లోగా కాలి ఎగ్ కాబట్టి రెండో పక్క కూడా కంపల్సరీగా కాల్చాలి. సో అది బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవటమే. తిప్పేసుకున్నాక మనము పైన కొంచెం కారపొడి చల్లుతాను. మనం టిఫిన్లో తింటాం కదా కారపొడి, అది వేసేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లాగే స్మాష్ చేసిన చీజ్ అన్నమాట, అది వేసుకోవటం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. సో అట్లా వేసిన తర్వాత మనం మడిచేసి ఒక వన్ మినిట్ అలా ఉంచితే ఉంటే ఆ చీజ్ కూడా బాగా మెల్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఎగ్ దోశ రెడీ అయిపోయినట్టే. స్లోగా ప్లేట్లో సర్వ్ చేసి ఇచ్చారంటే దీనికి చట్నీ కూడా అవసరం లేదు, కారంగా ఉంటుంది కాబట్టి అలాగే తినేయచ్చు. పిల్లలు ఎంతో ఇష్టమైన ఎగ్ దోశ అంటే అస్సలు వదిలిపెట్టరు. వాళ్ళకి డైలీ ఒక ఎగ్ అయినా ఇవ్వాలి కదా పిల్లలకి. సో ఇలా ఇచ్చేయండి.